మరో పోస్ట్ని షేర్ చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్. నిఖిల్ అయితే నిఖిల్ బ్రదర్ బర్త్డే రోజు wishing a very happy birthday చిన్న, stay happy and blesses little one and love symbols add చేసుకుంటూ వచ్చారు నిఖిల్. అంతేకాకుండా తన ఐడిని కూడా మెన్షన్ చేసుకుంటూ వచ్చారు. అయితే నిఖిల్ వచ్చేసి రీసెంట్గా ఎక్కువగా తన పర్సనల్ కన్నా ప్రొఫెషనల్ విషయాలనే సోషల్ మీడియా ఖాతాలో షేర్ చేసుకురావడం జరుగుతుంది. అంతేకాకుండా నిఖిల్ ఆదివారం విత్ స్టార్ మా పరివార్ షోకి వెళ్ళిన సందర్భంగా దానికి సంబంధించిన కొన్ని ఫొటోస్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చారు. ఇక అమర్దీప్తో అండ్ అమ్మటి అర్జున్తో దిగిన ఫొటోస్ని, క్లోజ్గా ఉన్న ఫొటోస్ని షేర్ చేశారు. అయితే కావ్యశ్రీ వచ్చేసి రీసెంట్గా బ్లాక్ అండ్ గ్రీన్ అవుట్ఫిట్లో అండ్ బ్లాక్ అండ్ ఎల్లో అవుట్ఫిట్లో కనిపిస్తూ మిర్రర్ ముందు తన సెల్ఫీస్ని షేర్ చేసుకురావడం కూడా జరిగింది. వీటికి తన ఒక లవ్ రొమాంటిక్ సాంగ్స్ని యాడ్ చేసుకురావడం కూడా జరిగింది కావ్యశ్రీ. అయితే రీసెంట్గా కావ్యశ్రీ అయితే మానస్ నాగుల పల్లెతో కలిసి డ్యాన్స్ షోలో పాల్గొనడం జరిగింది జీ తెలుగులో. అయితే ఈ డ్యాన్స్లో మానస్కి బదులు నిఖిల్ ఉంటే బాగుండేదని కామెంట్స్ కూడా చాలా వరకు వినిపిస్తూ వస్తున్నాయి. వీరు ఫ్యాన్స్ రూపంలో ఈ కామెంట్స్ అయితే తెలియచేస్తూ ఉన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye, have a nice day.